అక్క
మినపసేను
మినపచేను తీయడానికి వెళ్తున్నాను. అంటే అక్క పాపం చాలా రోజుల నుంచి అడుగుతుంది, 10 మంది వచ్చినా పని చేయలేకపోతున్నారు, నువ్వు ఒక్కరిదాన్ని చేస్తే చాలు 10 మందితో సమానం అని. అంతేనా?
అవును.
అందుకే వెళ్తున్నాను. అంటే ఇన్నాళ్ళు నాకు డేట్స్ ఖాళీ లేదు వెళ్ళడానికి. అక్క ఈరోజు కుదిరింది నాకు. వంట కూడా చేయలేదు నేను ఇంటి దగ్గర. మరి పొలంలో భోజనం ఏటాడుతో చూస్తాను.
ఓకే, కోడిని కోసి భోజనం పెడతానులే.
కూడా ఈరోజు ఆదివారం తినం కదా.
తినాలి మరి.
తినాలా? ఓకే. ఇంకో కొంచెం ఎంత దూరం అక్క? కాదు తట్ట మీద నెచ్చా కానీ మెడలు వంగిపోయాయి కిందకి.
ఇంకా ఉంది దూరం. తీసేస్తాను ఆగు.
పైన.
ఇంకో కొంచెం దూరం వెళ్ళాక మాట్లాడతాను మళ్ళీ, ఆయాసం వచ్చేస్తుంది నాకు. అమ్మ బుర్రలేసింది రోయ్. చాలా బాగున్నాయి పువ్వులే, కలర్ఫుల్గా. మనకి దారి ఎక్కడ కనబడలేదు. తోట దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు కరెక్ట్గా 3 అయ్యింది కదా. ఇదిగో ఇదేనట మినపచేను. విను గట్టిగా, ఏటి మినుములు రాలేదు.
అమ్మ, నాకు ఇచ్చేస్తావా? నేను ఇవ్వను. ఏ అబ్బా,
మినుములు కాదా? మినుములు అన్నాం అక్క. భార్గవా
నేను కూడా.
ఈడు ఒరే పప్పుల్ని ముక్కలు చేసకుండా కొట్టాలి.
5 నిమిషాలు అయిపోయింది. అబ్బా,
భార్గవా నువ్వు వెనక్కి వీపుకి కానీ కొట్టేసుకుంటావు.
ఇంకా 1 మినిట్ కూడా అవ్వలేదు.
నేను మాత్రం ఇక్కడ ఎతుకుతున్నాను మినపచేను ఎక్కడుందా, ఎక్కడ లాగాలా అని. ఫస్ట్ టైం కదా మరి.
తీసుకెళ్ళిపోతున్నా, నాకు ఉంచలేదు అసలు.
ఇవన్నీ ఏంటి?
ఏ అయ్యో ఉన్నాయా ఇక్కడ? ఇంత ఖాళీగా ఉందని.
పొంగు అయ్యే మొక్కలు మరి. ఒకటి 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 ఏరితే 10 రోజులు ఏరితే ఓ 4 గుంజలు 5 గుంజలు వస్తాయి.
విని విని మినప చూపించి స్లోగా వచ్చి అవునా?
హలో ఫ్రెండ్స్, ఇదే
భార్గవ హలో ఫ్రెండ్స్ చెప్పు భార్గవ.
నాకేం కనబడలేదు అక్కో, కనబడిన అలా లాక్కెళ్ళిపోతున్నాను మరి. ఇలాంటివి ఎప్పుడైనా చేస్తే ఏమో తెలుస్తాయి.
ఇగో నేను తీసిన మినపచేను. లేదు ఇగో ఇది చూడనా
అమ్మ, ఇప్పుడు నేను తీస్తాను.
కోడి
అక్క, అంత స్పీడ్ పీకి వెళ్ళిపోయి మాకు ఉండొద్దా? అయ్యో ఏ
వెనక్కి వదిలినారే, వెనక్కి ఏంటి ఎర్రయ్య ఒక దగ్గర నుంచి కూర్చో,
ఏ ఇది భార్గవ చూపించు. ఇయ్యనా?
ఇలా కూర్చో, కూర్చొని ఇలా మొదలు పీకు, చివర్లు కాదు.
చాలే.
అమ్మ, చూడు నేను ఎంత పీకనా, చూడు నేను ఎంత పీకాను దానికన్నా అంతా.
ఏది? అమ్మో నిజమే అయితే బాగా లాగారు. ఏమి ఏటైంది?
ఏటైంది? వెనక్కి వెనక్కి వదిలేసావు. ఒకటి ఒకటి ఏరుకొని పోకూడదు. ఇయ్యే ఎలాగ ఏరాల ఇవన్నీ మొత్తం అన్ని పీకిడు.
ఏ అవి పచ్చిగా ఉన్నాయి కదక్క, అయినా బాగా ఏరినోళ్ళు అంటారులే. అమ్మ ఆగు, ఈ మాత్రం వేరే ఒకసారి ఎలా వస్తావని.
నాకు మాత్రం ఈ వాతావరణం అంతా భలే కొత్తగా అనిపిస్తుంది. చుట్టూ చెట్లు, గట్లు, పుట్టలు. ఈరోజు నేను మినపచేను లాగేసరికి కష్టం విలువ తెలిసిందనమాట. కష్టపడ్డోళ్ళకి తెలుస్తుంది విలువ.
సూరిబాబు ఇంకా వెళ్ళలేదు చూడు, పొలానికి దగ్గరలో ఉన్నాడు సూరిబాబు. సూరిబాబు చూడు నన్ను ఎంత కష్టపడుతుందో తీసుకొచ్చి.
నేను వెళ్ళిపోతున్నా నేను.
నన్ను నువ్వైనా తీసుకెళ్ళి దించేవా ఇంటి దగ్గర
ఉండు ఉండు, ఇప్పుడు నేను నీ కోసం వస్తే పని ఆగిపోదా? ఉండు వచ్చే వరకున.
సూరిబాబా?
కాదు నువ్వు
ఇక్కడ మాత్రం ఈ మడిలోని పెసలు వేసారు ఆ గట్టు వరకును. ఆ పెసలే అక్కడ దులుపుతున్నారు. ఇది మేము వచ్చిన దగ్గర నుంచి లాగామన్నమాట మినపచేను. ఎంత కష్టపడ్డాం తెలుసా. మూటలు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సాకలో మూటలు ఎట్టాం.
నువ్వు కూడా పనరా?
ఇలాగే పెడతారట, మనకు తెలియదు మరి. ఈ పచ్చని పొలాలు భలే అందంగా ఉన్నాయి. ఇవి నత్తలేనా అక్క? ఈ నత్తకు ఊపిరి ఉంటుందా?
ఉండదు ఫస్ట్. నీరు ఉంటే నాకు అదంతా
చచ్చిపోతాయి అయితే. ఇప్పుడు మనం పట్టుకున్న ఏం అవదా? ఎందుకులే అనవసరంగా రిస్క్ చేయలేను నేను,
అవి చచ్చిపోతాయి.
చెప్పలేం కదా.
కప్పు గట్టిగా అయిపోతాయి నీళ్ళు.
నేను పట్టుకున్నాక నా స్పర్శకు బ్రతికితే,
వద్దాయి వద్దులే అయితే.
నా చేతి స్పర్శకి. అందుకే మరి అక్క ఇంకా బోల్డ్ ఉన్నాయి అక్క, ఇవన్నీ పీకించే వరకు నన్ను ఇంటికి వెళ్ళనివ్వేమో ఈరోజు.
తేనెటీగలు
భలే వెళ్తున్నాయి
ఇదే వస్తుంది.
అక్క, మబ్బుల్లో వెళ్తున్నాయి చూసా. భార్గవ్ చూడు నిన్నే పట్టేసుకుంటాయి అవి, చిత్రీ చేస్తున్నావని
నా దగ్గర రాలేదు కూడా.
వెళ్ళిపోయి. విను
ఆ సేట పట్టుకుని వెళ్ళమా, సేట తెమ్మన్నాడు.
బాగా లాగుతున్నావు, రేపు నుంచి మా వినుని పంపించేయడమే ఒంగోలు మరి.
మమ్మీ
ఇంకెందుకు ఫోను అందుకే అన్నావా?
అక్క వెళ్ళిపోవడమే ఇంటికి. నాకు చేతిలో దురదొస్తున్నాయి, ఏం చెయ్యాలి?
ఏం చేస్తావా? సబ్బు పెట్టి కడుక్కుంది కానీ ఇంటికెళ్ళి.
సరిపోద్ది ఇంకా సబ్బెట్టి కడిగితే నూనె అది రాసుకోవాలా?
ఏంటి అవసరం లేదు.
కానీ ఏం అనిపించలేదక్క లాగినప్పుడు అది. నీ మరి ఇంటికి వెళ్ళాక ఎలా ఉంటుందో తెలియదు కానీ.
ఈ చివరి పట్టుకో పడదా.
ఈ చివర
దిష్టి బొమ్మ ఎందుకు అలా నుంచేనన్నా? నువ్వు పక్కెళ్ళు, నువ్వే కదా దిష్టి బొమ్మ పెద్ద.
ఇటు ఇటు దేవి, ఆ చివరి ఇటు.
భార్గవ, భార్గవ అడుగు, డబ్బులు అడుగు, ఇంతసేపు కష్టపడ్డాము. వినురా వెళ్ళిపోతారా? విను దా, నీకు భలే సమ్మగా ఉంది. రా భార్గవ, మనం వెళ్ళిపోదాం దాన్ని వదిలేసి.
అమ్మా మమ్మీ చూడు.
ఏది ఎలా కావాలా? సొమ్మెట్టుకోవాలా?
వీడియో తీసుకో వాన్న.
సరదాగా ఉంది నాకు.
వాన్న వీడియో తీసుకో.
అక్కడికి వెళ్ళు ఇప్పుడు.
ఏ అయ్యో
మమ్మీ అన్నీ చూడు.
దా
నీ మీద ఎప్పుడు వేసాను నేను? అది వేసావు కదా.
రండి అక్క, దా
దా దా.
లేదు.
బాయ్, ఇంకెళ్ళిపోతున్నాం ఇంటికే.
యాక్టింగ్ చేయక. ఇక్కడ తోట చూడండి ఎలా ఉందో, బాగా కలర్ఫుల్గా ఉంది కదా. వాళ్ళు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసమ్మా. ఆగొచ్చు కదా.
దృష్టి వీడియో మీద కాకుండా కొంచెం నీరు మీద కూడా పెడదాము. కాలు ఏమాత్రం జారినా మనం ఇంకెవరికి కనబడం. కర్రీ పిల్లలు పలకరించేద్దాం. ఇక్కడ
ఫుల్ బిజీగా ఉన్నారు. అమ్మమ్మ బరువు మోస్తున్నానని చెప్తుంది.
నా తట్ట మీద ఎట్టి.
పెట్టవా? అయితే ముందు నాడు స్పీడ్గా పదండి, ఇంటికి వస్తాం, దగ్గరలో ఉన్నాం. నెక్స్ట్ టైం కారు వచ్చేలాగా రోడ్డు వేయించేయాలక్క.